గురువారం నాడు పూజ, పరాయణం, దాన ధర్మాలు, ఇతర శుభకార్యాలు చేయడం ద్వారా జాతకంలో దేవగురు బృహస్పతి స్థానం బలపడుతుందని చెబుతున్నారు. జాతకంలో బృహస్పతి బలంగా ఉంటే సాధకుడి వివాహంలో అడ్డంకులు తొలగిపోతాయి. ఎందుకంటే దేవగురు బృహస్పతి వైవాహిక ఆనందాన్ని కారణమైన గ్రహం. గురువారం సాయంత్రం సరైన ఆచారాలతో విష్ణువును పూజించడం వల్ల ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో నష్టం, ఉద్యోగానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఇది కాకుండా వైవాహిక జీవితం కూడా సంతోషంగా ఉంటుంది. ఇందుకోసం గురువారం సాయంత్రం విష్ణువును ఎలా పూజించాలో తెలుసుకుందాం. గురువారం పూజ చేసే ముందు స్నానం చేసి శుభ్రమైన పసుపు రంగు దుస్తులు ధరించాలి. శుభ్రమైన దుస్తులు ధరించాక ఇంటి అంతటా గంగాజలాన్ని చల్లుకోవాలి. దీనివల్ల ఇల్లు శుద్ధి అవుతుంది. ఇంట్లో పూజా స్థలంలో శ్రీహరి విష్ణు విగ్రహాన్ని లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించాలి. తరువాత స్వామివారికి పసుపు రంగు వస్త్రాలను సమర్పించాలి. పసుపు పూలదండ, కొన్ని పువ్వులు సమర్పించాలి. విష్ణు భగవానుని ముందు బియ్యం, అరటి పళ్ళు సమర్పించాలి. విష్ణు భగవానుని ముందు స్వచ్ఛమైన దేశ నెయ్యితో దీపం వెలిగించాలి. విష్ణువుకు సంబంధించి విష్ణు సుత్తి, విష్ణు గాయత్రి, విష్ణు అష్టోత్తరం వంటి మంత్రాలను జపించాలి. ముఖ్యంగా vishnu sahasranamam పారాయణం చేయాలి. చివరిలో హారతి ఇవ్వాలి. అలాగే బృహస్పతి మంత్రం జపం చేయటం చాలా ముఖ్యం. ఇలా విష్ణువును ఆరాధించిన రోజు పేదలకు తోచినంత దానం చేయటం చాలా మంచిది.